మీ ఆత్మీయ జీవితం కోసం పరుగెత్తండి. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 19 నుండి 27 వరకు. మీరు బహుమానం పొందునట్లుగా పరిగెత్తుడి. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 24వ వచనం. బహుమానం గెలుచుకోవాలంటే పరుగు క్రీడాకారులు క్రమశిక్షణ గలవారై ఉండాలి. క్రమశిక్షణ అంటే మంచి వాటిని, మెరుగైన వాటిని, అత్యుత్తమమైన వాటి కోసం మానుకోవడం. క్రీడాకారులు వారి ఆహారంతో పాటు వారి నిద్రా వేళల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రజలు లావెక్కించే భోజనాంతరాహారాన్ని ఇవ్వజూపినప్పుడు లేదా రాత్రి పొద్దుపోయే పార్టీలకు ఆహ్వానించినప్పుడు వారు చిన్నగా నవ్వి, వద్దండి, ధన్యవాదాలు అనాలి. ఆహారంలో కానీ వినోదంలో కానీ తప్పేమీ లేదు, కానీ అవి ప్రజల అత్యున్నత లక్ష్యాలలో జోక్యం చేసుకున్నప్పుడు అవి అవరోధాలుగా మారతాయి. క్రైస్తవులమైన మనం పరలోకానికి వెళ్ళడానికి పందెంలో పరిగెత్తడం లేదు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా రక్షించబడ్డాము గనుక మనం పందెంలో ఉన్నాం. కేవలం గ్రీక్ పౌరులు మాత్రమే క్రీడల్లో పాల్గొనడానికి అనుమతించబడేవారు. వారు శిక్షణ సమయంలోనూ మరియు ప్రదర్శన సమయంలోనూ నియమాలకు లోబడాల్సి ఉంటుంది. ఏ పోటీదారుడైనా నియమాలను ఉల్లంఘించినట్టు కనుగొనబడితే అతడు అనర్హుడిగా ప్రకటించబడేవాడు. ప్రసిద్ధ క్రీడాకారుడు జిమ్ థార్ప్ తాను లోగడ ఒక వృత్తిపరమైన జట్టులో ఆడినట్టు కనుగొనబడినందుకు తన ఒలింపిక్ స్వర్ణ పతకాలను తిరిగి ఇచ్చేయాల్సి వచ్చింది. తన హక్కుల్ని కోల్పోవడానికి, నశించిన ఆత్మల్ని సంపాదించడమనే ఆనందాన్ని పొందడానికి పౌలు తన్ను తాను క్రమశిక్షణలో పెట్టుకోవాల్సి వచ్చింది. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయంలో నొక్కి చెప్పింది ఇదే. మన అధికారం అంటే హక్కులు క్రమశిక్షణచే సంతులనం చేయబడాలి. మనం ప్రభువును సేవించి ఆయనిచ్చు ప్రతిఫలాన్ని పొందాలంటే మనం మూల్యం చెల్లించి తీరాలి. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, ఏ ఏ విధాలుగా మీ ఆత్మీయ జీవితం ఇంతవరకు ఓ పందెంగా ఉంటూ వచ్చింది? ఆమేన్.